నమస్కారాలు. నేను మాట్లాడుతున్నా మీ ఆస్మని. ఆస్మ సమస్త సేవ గ్రూప్ అని ఒకటి పెట్టినాను. ఆ సమస్త సేవలో ప్రతి నెలకి ఏడికైనా పోయి అన్నం పంచడం మా ధర్మం అది. అన్నమైనా ఒక పూట తిని రెండు పూటలు పస్తు పండుకునేటోళ్ళకి 5 కేజీల బ్యాళ్ళు, ఒక నూనె ప్యాకెటు, బ్యాళ్ళు అన్నీ ఇచ్చేది మేము చేస్తాము ప్రతి నెల. ఎందుకంటే ఈ కాలంలో ఏది తోడు రాదు. మీరు ఎంత సంపాదించుకున్నా ఏది రాదు, మంచితనమే వస్తుంది. ఆ మంచితనం కోసమే నేను పోరాడుతున్నాను. అందుకోసమే ప్రతి ఒక్కళ్ళకి అన్నం పంచే బాధ్యత నాది. ఈ ఆస్మ సమస్త సేవ గురించి నాకు ముందుకు వచ్చింది, నాకు ముందు నడిపిస్తున్నది ఇంకా ఎవరెవరంటే నాకు తోడుగుండేది డోన్ నుంచి సనా, కర్నూలు నుంచి సూరి, నంద్యాల నుంచి మా అన్నం హాబు, మా అమ్మోళ్ళు, మా ఫ్యామిలీ నాకు ఈ సేవ గురించి ముందుకు నడిపిస్తున్నారు. ఈ సేవ నేను ఇంకా చేస్తూ ఉండాలి. మీ అందరి ఆశీర్వాదం కావాలి. ఈ వీడియో ఏడు దాకైనా చూడండి, కానీ ఈ వీడియో షేర్ చేయండి. మీ ఊర్లో కూడా మీకు అన్నంకి ప్రాబ్లం ఉందంటే ఒక్క మాట చెప్పండి, నేను ఆడికి వచ్చేస్తాను. అందరికీ నమస్తే.
ఫుడ్ మన
అన్నం ఇసే ఖానా కొంచెం.
ఆమె రమ్మను, ఆమె 7 రూపాయలు తీసుకోమను.
ఆరే అదిగో.
పోరిమ్మా ముందు పోండి. రారిమ్మా. రారి తీసుకుంది.
తీసుకో అక్క.
తీసుకోండి, ఒకటంటే రెండు తీసుకోండి, ఏం కాదులే.
ఒకటి కాకపోతే రెండు తీసుకోండి. ఇప్పుడు కాకపోయినా రాత్రి పోయిన తర్వాత అయినా తినొచ్చు ఇంట్లో.
అంతేలే.
సన్న బియ్యమే.
ఓయమ్మో,
చెప్పాలా కదా మీకు మళ్ళా.
ఆ కాలంలో అయితే కొర్ర బియ్యమైనా తినేటోళ్ళు.
50 12.
ఆ నెల నెల పంచుతా.
ఆమె రమ్మను, ఆమె 7 రూపాయలు తీసుకోమను.
ఆరే అదిగో.
పోరిమ్మా ముందు పోండి. రారిమ్మా. రారి తీసుకుంది.
తీసుకో అక్క.
తీసుకోండి, ఒకటంటే రెండు తీసుకోండి, ఏం కాదులే.
ఒకటి కాకపోతే రెండు తీసుకోండి. ఇప్పుడు కాకపోయినా రాత్రి పోయిన తర్వాత అయినా తినొచ్చు ఇంట్లో. సన్న బియ్యమే.
చెప్పాలా కదా మీకు మళ్ళా.
ఆ కాలంలో అయితే కొర్ర బియ్యమైనా తినేటోళ్ళు. ఆ నెల నెల పంపుతా. దేటా खाने दे, खाना दे, दाल खा ले. పప్పు దాల్ కట్టే దే. ఇక్కడ పాడుతున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.